యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున వందనాలు. అలాగే మీ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్. క్రిస్మస్ మీ అందరికీ. అలాగే క్రిస్మస్ ఆరాధనకి మనందరము ఈ ఉదయకాలం వచ్చి ఉన్నాం కాబట్టి మీ అందరికీ నేను కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను జ్ఞాపకం చేయదలిచాను. ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అందరికీ తెలుసు ఏంటంటే క్రిస్మస్ ఆరాధన. క్రిస్మస్ అనగానే ఎవరిని కదిలించినా చెప్తారు. ఎందుకు క్రిస్మస్ అంటే? ఎందుకంటే అక్కడక్కడ చాలామంది క్రిస్మస్ ఆరాధన గురించి చెప్తూ ఉంటారు. అలాగే నాటికలు, లేకపోతే మన చిన్నతనంలో చాలా చూపించారు. యేసు క్రీస్తు గురించి ఎవరు అడిగినా కానీ చెప్తారు. ఎందుకు? ఆయన రాకడ ఎట్లా వచ్చాడు, ఆయన ఏ విధంగా వచ్చాడు, అన్నీ కూడా అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా మరొక్కసారి మీకు జ్ఞాపకం చేస్తాను, మరొకసారి మీ అందరికీ నేను తెలియచేయాలని ఆశపడతా ఉన్నాను. చూద్దాం, మత్తయి సువార్త 1వ అధ్యాయము 18వ వచనంలో ఒక మాట ఉంది. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ప్రాముఖ్యంగా మనము ఈ క్రిస్మస్ ఆరాధనలో మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు మరియమ్మ గర్భము ద్వారా పరిశుద్ధాత్మ వల్ల వచ్చాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి మనము. నేను ఎందుకు మీకు ఈ మాటని జ్ఞాపకం చేస్తున్నాను అంటే, యోసేపుకి మరియమ్మకి ఇద్దరికి ప్రదానము చేయబడింది. ఇద్దరిని భార్యాభర్తలుగా అనుకొని నిశ్చయించారు. వారి ఏకము కాక మునుపే మరియమ్మ గర్భవతిగా ఉన్నది. ఎలా ఏమండి సాధ్యమా? ఇద్దరు కలవకుండానే గర్భవతిగా ఉండగలుగుతారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే మరియా పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయినది, గర్భమును ధరించింది. చూడండి, పెళ్లి కాగబోతున్నటువంటి ఒక స్త్రీ గర్భవతి అనుకోండి, అంటే సంతోషంగానే ఫీల్ అయిద్దా? ఆనందంగానే ఉంటుందా? ఇంకా వారు ఏకము కాలేదు, కాకుండానే మరియకొచ్చేసరికి గర్భము ధరించడం, అలాగే యోసేపు కూడా ఆమె గర్భవతిని తెలుసుకొని తనలో తానే ఆలోచిస్తా ఉన్నాడు. ఎందుకంటే బైబిల్లో ఒక మాట ఉంది యోసేపు గురించి, నీతిమంతుడు, మంచివాడు ఆయన, మంచివాడు ఆయన. ఆయన ఏమనుకున్నాడంటే, పాపం ఎందుకులే ఏమన్నా మనం ఇబ్బంది పెట్టడం, నలుగురిలో ఏదైనా అనటం ఎందుకులేని చక్కగా రహస్యముగా ఆమెను విడిచిపెడదాంలే, నా పని నేను చూసుకుందాంలే అనుకొని ఆయన ఆలోచిస్తున్నాడు. ఏమేమో పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయింది, ఆయనైతేనేమో చక్కగా ఆమెను విడిచిపెడదామని అనుకుంటున్నాడు. అంతే, స్వప్నమందు దేవుని దూత, కల్లో దేవుని దూత యోసేపు దగ్గరికి వచ్చి చెప్తా ఉంది. యోసేపు ఏం చెబుతుంది చూడండి, స్వప్నమందు దూత ఏం చెబుతుందో చూడండి.
అతనికి ప్రత్యక్షమై వచ్చి,
అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకు, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వల్ల కలిగినదే. ఆమె గర్భవతి అయిందని నువ్వు తలంచుతున్నావు, ఆ విషయం నీకు తెలిసింది. కానీ నేను చెప్తున్నాను ఏంటంటే, ఆమె కేవలం పరిశుద్ధాత్మ వల్ల గర్భమును ధరించినది. నీ భార్యను చేర్చుకో, రహస్యముగా ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోదామని అనుకోవద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భంలో చూసారా, యేసుక్రీస్తు పుట్టడానికి ముందు నుంచే సమస్యలు ఈ కుటుంబంలో. ఏమంటే భార్యాభర్తలు ఇద్దరికి వీరు పుట్టక ముందే, యేసుక్రీస్తు రాకముందు నుంచే శోధనలు. ఏమంటే ఎవరికైనా అబ్బాయి పుడితే సంతోషమా దుఃఖమా? చాలా వరకు అబ్బాయి పుడితే సంతోషంగానే ఫీల్ అయిపోతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అబ్బాయి పుట్టబోతా ఉన్నాడు. స్వప్నమందు దేవుని దూత వచ్చి అతనికి చెప్పింది ఏంటంటే, నీకు కుమారుడు పుడతాడు, అతనికి యేసు అని పేరు పెట్టు. ఏమండి, కుమారుడని తెలుసుకోవాలంటే ఎవరి చెబితే తెలిసిద్ది? మీకు ఎవరికైనా తెలిసిద్దా? పుట్టబోయేది అమ్మాయా అబ్బాయా అని తెలుసుకోవాలంటే మీకు తెలిసిద్దా? ఎవరికి తెలియదు. ఒక స్కానింగ్ తీసి ఒక డాక్టర్ గారు చెప్తే తప్పక ఎవ్వరికి తెలియదు. మన పెద్దలు అనుకుంటారు, ముఖాన్ని చూడగానే నీకు అమ్మాయి, లేకపోతే ఇదిగో ఇలా ఉన్నావు కాబట్టి నీకు అబ్బాయి అని పెద్దోళ్ళు ఏదో చూశాక ఏదో చెప్తా ఉంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పటిలోనే ఆ సమయంలోనే, టెక్నాలజీ లేనటువంటి సమయంలోనే యేసుక్రీస్తు ఇదిగో మీ ద్వారా రాబోతున్నాడని వారి కుటుంబంలో తెలియపరిచాడు. ఏమండి, ఆ కుటుంబంలో ఆయన మరియమ్మ గర్భంలోనికి రావటం నుంచి కూడా ఆమెకు శ్రమలు స్టార్ట్ అయిపోయాయి. ఆమెకు స్టార్ట్ అయ్యాయి, ఇదిగో ఈయనకు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఎట్లా అంటారేమో జనాలు ఒకవేళ అనుకుంటున్నారు, ఏంది అమ్మాయి పెళ్ళి ఇంకా నిశ్చయించారు కానీ ఇంకా పెళ్ళి అవ్వలేదు, సగం పెళ్ళి అయింది ఇంకా పెళ్ళి కాలేదు, ఏమో గర్భవతి అని లోకమామిని ఎన్ని అనుకుందో, ఈడేంది చేసుకోక చేసుకోక గర్భవతిని చేసుకుంటున్నాడేమని యోసేపుని ఎన్ని మాటలు అన్నారో. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసారా? క్రిస్మస్ అంటే అందరికీ ఏంది? సంతోషం. అర్థమైందా? నీకు సంతోషం ఇవ్వటం కోసము, నీ కుటుంబంలో ఆనందాన్ని నింపటం కోసము ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు దివి నుండి భూమికి దిగి వచ్చాడు. ఎలా వచ్చాడు? మనమైతే మామూలుగా శారీరక సంబంధంగా పుడతాం, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు మరియమ్మ గర్భముని పరిశుద్ధాత్మ వల్ల ఎంచుకున్నాడు. ఆయన టార్గెట్ అలా ఉంటుంది. ఆయన ఇక్కడికి వచ్చాడు ఎలా అంటే పరిశుద్ధాత్మ వల్ల ఆమె గర్భవతి అయింది, లైంగిక ఇచ్చల వల్ల కలగలేదు. చాలా మంది అంటారు యేసుక్రీస్తు కూడా అలానే వచ్చాడు అని చాలా మంది మాట్లాడుతుంటారు. తప్పు అండి, అలా మాట్లాడొద్దు. తెలియకుండా మీరు దేవుని మాటల్ని కానీ దేవుణ్ణి కానీ అనవసరంగా మీరు మాట్లాడితే మీకు శాప వచనాలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. తెలియక మాట్లాడుతూ ఉంటారు చాలామంది, తప్పు, అలా మాట్లాడొద్దు. పరిశుద్ధాత్మకు విరోధంగా ఎవరు మాట్లాడినా క్షమాపణ అనేది లేదు. పాపం చేసేవారిని క్షమించమంటే దేవుడు క్షమిస్తాడు, కానీ పరిశుద్ధాత్మకు విరోధంగా ఎవరు మాట్లాడినా కానీ క్షమాపణ లేదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి. మరియమ్మ ఎలా ఉంది, యోసేపు ఎలా ఉన్నాడు ఆలోచిస్తున్నాడు. ఆ సమయంలో స్వప్నం ముందు దేవుని దూత చెప్తా ఉంది, నువ్వు భయపడొద్దు. ఎందుకు భయపడుతున్నావు? కొన్ని భయమే కదా. పెళ్లి కాని అమ్మాయిని, సగం మ్యారేజ్ అయినటువంటి అమ్మాయి గర్భవతి అయింది అనేసరికి మన కుటుంబంలో ఏమనుకుంటారు? ఇటు ఎన్ని సమస్యలు అతనికి, ఎన్ని సమస్యలు. మరియమ్మ ఒక స్త్రీ అయినప్పటికీ ఆమె ఎన్ని సమస్యలు. వీటన్నిటినీ కూడా ప్రభువు కొరకు, ఎవరి కొరకు అండి? దేవుని కొరకు. ఏమంటే నీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి, మరి ప్రభు కోసం నిలబడతావా? ఉంటారా? ఏమంటే నీ కుటుంబంలోనే ఇలాంటి సమస్యలే శోధనలే మొదలయ్యాయి అనుకోండి, మరి నువ్వేం చేస్తావు? యోసేపు లాంటి స్థానంలో నిన్ను పెట్టుకోండి, మరి ఆ స్థానంలో ఒక స్త్రీగా నిన్ను నువ్వు పెట్టుకోమ్మా, నిలబడతావా? ఉంటావా దేవుని కోసము? అంటావేమో, అమ్మో నాకు వద్దండి, లోకమేమనుకుంటుందో, సమాజం ఏమనుకుంటాయో, అయ్యో నేను ఉండనండి, సమాజం దృష్టిలో నేను మంచోడుగా ఉన్నాను. అబ్బాయి కూడా అనుకోవచ్చు, నేను మంచోడుగా ఉన్నాను ఇప్పటి వరకు, లేదు లేదు నేను ఇలాంటి నింద నేను మొయ్యను అని చాలామంది అనొచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ దేవుని కోసం మనం నిలబడాలి. వీళ్ళిద్దరు నిలబడ్డారు కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు ఆయన? చాలామంది అంటారు ఎందుకు వచ్చాడు, ఏం పని లేదు ఆయనకి. యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి ఏం పని లేకుండా వచ్చాడా? కారణం ఏమిటి? బైబిల్ ఏం చెబుతుందో చూద్దాం, బైబిల్ చూద్దాం. 21వ వచనంలో, మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో, ఆమె యొక్క కుమారుణ్ణి కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. ఎందుకు వచ్చాడు ఆయన?
పాపముల నుండి రక్షించడానికి వచ్చాడు ఆయన. ఏమండి, యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడని ఎవరైనా మీతో అన్నారనుకోండి, మీరు చెప్పాల్సిన మాట ఒకటే, ప్రజల పాపాలను రక్షించడానికి ఆయన వచ్చాడు. పాపులను రక్షించడానికి ఆయన దివి నుండి భూమికి దిగి వచ్చాడు, అంతే. ఒక మాట ఒక సందర్భంలో చెబుతాడు, నీతిమంతులను వెతకడానికి నేను రాలేదు, మంచి వాళ్ళ కోసం రాలా, చెడ్డ వాళ్ళ కోసము, పాపంలో ఉన్న వారి కోసము, పాపంలో నలిగిపోతున్న వారి కోసము, పాపానికి బానిసలైన వారి కోసము, పాపపు సంఖ్యలను తెంచడానికి, చీకటిలో ఉన్న వారికి వెలుగును చూపించడానికి దివి నుండి భూమికి వచ్చాడు ఆయన. అందుకు ఆయనకి ఇక్కడికి వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, తెలుసుకోండి ఈ వాక్యాన్ని బట్టేనా. ఎందుకు వచ్చాడు ఆయనకి ఏం పని లేదని చాలా మంది అంటున్నారు. పాపులను రక్షించడానికి ఆయన దివి నుండి భూమికి దిగి వచ్చాడు. రక్షించే దేవుడు, నేను సాక్షి అందుకు. పాపంలో ఉన్నప్పుడు, నేను యవన కాలంలో ఉండి పాపంలో నశిస్తున్నప్పుడు నన్ను ప్రేమించి నన్ను రక్షించాడు. నా పాపాల నుంచి నాకు విడుదలనిచ్చి ఇదిగో ఈరోజు ప్రభు సన్నిధిలో నిలబెట్టాడు. కారణము, ఆయన దివి నుండి భూమికి వచ్చాడు కాబట్టి పాపి అయినటువంటి నా పట్ల ప్రేమ చూపించి నన్ను రక్షించి ఈరోజు నిలబెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ యేసుక్రీస్తు దగ్గర మాత్రమే మనం దాని సంగతిని గుర్తుపెట్టుకోండి. నిన్ను రక్షించువాడు యేసయ్య మాత్రమే. నీ పాపాల నుంచి విడుదల కలిగించగలిగిన వాడు, నిన్ను రక్షించి నీకు సహాయం చేయగలిగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్ముతారా ఆయన్ని? నీ పాపాల నుంచి నిన్ను విడుదల చేస్తాడు, నిన్ను రక్షిస్తాడని విశ్వాసం నీకుందా? ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, చాలామందికి విశ్వాసం అనేది లేదు. విశ్వసిస్తారా? ఆయన ఎందుకు వచ్చాడు? చాలామంది ఇలానే తలంచుతారు, వస్తే వచ్చాడులేండి. ఎందుకు వచ్చాడు? నిన్ను నన్ను రక్షించడానికే వచ్చాడు. నిన్ను నన్ను కాపాడటానికి, నీ కుటుంబాన్ని, నా బిడ్డల్ని, మన బిడ్డలందరినీ రక్షించడానికి ఆయన ఒక సామాన్యమైన వ్యక్తిలాగా వచ్చాడండి. ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలోకి వచ్చాడు ఆయన. ఎలా ఆయన జననం ఎలా ఉంది? ఒక పశువుల తొట్టిలో పవలించడానికి సిద్ధపడ్డాడు ఆయన. పశువుల తొట్టిలో అండి, ఒక దీనాతి దీనమైనటువంటి స్థితి ఆయనది. ఏ ఏ ఏ స్త్రీ కూడా అంత దీనంగా నేను అంతగా చూడలా. ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు. అలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఒక చిన్న పశువుల పాకలో, పశువుల తొట్టిలో పవలించాడు ఆయన.
ఎంత దీనాతి దినము! ఎందుకోసము? నిన్ను రక్షించటానికి, నన్ను రక్షించటానికి అన్నీ విడిచిపెట్టాడు ఆయన. ఈ క్రిస్మస్లో మనం అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీ గర్వాన్ని నువ్వు విడిచిపెట్టాలంతే, నీ అహంకారాన్ని విడిచిపెట్టాలి, నీ అహంభావాన్ని విడిచిపెట్టాలి, నీ పాపాన్ని విడిచిపెట్టాలి. దేవుడు తన దివ్య మహిమని విడిచిపెట్టి సామాన్యమైన వ్యక్తులకు ఇక్కడికి వచ్చాడు. ఎందుకు? నువ్వు రక్షించబడాలని. మరి నువ్వు రక్షించబడాలంటే ఏం చేయాలి? అన్నీ విడిచిపెట్టాలా? అన్నిటిని వదిలేసుకోవాలా? పాపం నుంచి విడుదల పొందాలా? చాలామంది వీటిని విడిచిపెట్టట్లా. పాపం పాపమే, భక్తి భక్తే. మరి ఎన్నో క్రిస్మస్లు దాటిపోతున్నాయి, ఎన్నో ఆరాధనలు దాటిపోతున్నాయి, కానీ నీ బ్రతుకులో మార్పేది ఏమంటే? నీ జీవితంలో మార్పు ఉందా? ఎన్నాళ్ళ నుంచి భక్తి చేస్తున్నావు? ఎన్ని క్రిస్మస్ ఆరాధనలు విన్నావు? ఎన్ని క్రిస్మస్ పాటలు పాడావు? ఎన్ని స్కిట్లు వేసావు? ఏ పరిశుద్ధుల్లాగా ఎన్నిసార్లు ఇక్కడ నిలబడి ఎన్ని మాటలు చెప్పుంటావు? నీ బ్రతుకు మారిందా? ఎందుకు వచ్చాడు ఆయన? కొత్త బట్టలు వేసుకొని నువ్వేదో కాసేపు వచ్చి ఇక్కడ నిలబడి ఏదో నాలుగు పాటలు పాడి పళ్ళికిలిచ్చి కాసేపు అందంగా కనపడితే ఆయనకు సంతోషం అనుకున్నారా? నీ బ్రతుకు మార్చుకోకుండా, నీ జీవితాన్ని సరి చేసుకోకుండా, పాపాలు ఒప్పుకోకుండా, ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది క్రిస్మస్ని అలానే ఫాలో అయిపోతున్నారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అలాంటి విషయాలకు ఇష్టపడ్డా ఆయన. ఎందుకు వచ్చాడు ఆయన? బాగా ఇంటికి సున్నాలు వేసుకొని, కొత్త బట్టలు కట్టుకొని, లేకపోతే ఏదేదో ఆర్భాటాలు చేసుకోవడానికి కాదు. నీ బ్రతుకు మాత్రమే ఆయనకి ఆనందం, గుర్తుపెట్టుకోండి. నీ హృదయ మార్పిడి కోసం వచ్చాడు ఆయన, నిన్ను రక్షించడానికి వచ్చాడు ఆయన, నీ పాపాల నుంచి విడిపించడానికి వచ్చాడు ఆయన. అది గుర్తుపెట్టుకుంటున్నారా? క్రిస్మస్ రాగానే చకచక చక అందరూ ఏర్పాట్లు రెడీ అయిపోతున్నాయి. పంటి పండగ ఇంటి పండగ అన్నట్టుగానే ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఎన్ని సంవత్సరాలు దాటిపోయి క్రిస్మస్ ఆరాధన నీ జీవితంలో, నీ వయసుకి నువ్వు జ్ఞాపకం చేసుకో. ఎంతమందిని నువ్వు ప్రభు సన్నిధికి నడిపించావు? నశించిపోతున్న వారిని ప్రభు పాదాల దగ్గరికి ఎంతమంది నువ్వు తీసుకొచ్చావు? ఆయనైతే నిన్ను నన్ను రక్షించడానికి ఇక్కడికి వచ్చాడు, సామాన్యమైన వ్యక్తిలాగా. ఈ చలిలో, ఈ సమయంలో, కరెక్ట్గా ఈరోజే ఆరాధన నేను చెప్పను, కానీ ఈ చలికాల సమయంలో ఆయన నిజం చూడండి, మనమైతే చలి కప్పుకోవటానికి మన కాడ చాలా ఉన్నాయి, కానీ ఆ సమయంలో ఆయనకి సరైనటువంటి సదుపాయాలు లేవు. భరించాడు, సహించాడు. ఎందుకంటే యేసుక్రీస్తు నిన్ను నన్ను ప్రేమించాడు కాబట్టి అన్నీ వదులుకున్నాడు ఆయన. ఆయనకున్నటువంటి సుఖాలన్నీ వదులుకొని సామాన్యమైనటువంటి స్థితికి వచ్చాడు. కారణం ఏమిటంటే నువ్వంటే ఇష్టం ఆయనకి.
నేనంటే ఇష్టం ఆయనకి. అందుకే ఆయన ప్రేమించాడు కాబట్టి తన మహిమను విడిచిపెట్టి సామాన్యమైన వ్యక్తిలాగా ఇక్కడికి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే వాళ్ళకి చెప్తా ఉన్నాడు. ఇదిగో యేసుక్రీస్తు మీ కడుపున పుడుతున్నాడు, ఆయన తన ప్రజలను పాపాల నుంచి రక్షించడానికి వస్తున్నాడు అని యోసేపుకు స్వప్నమందు దేవుని దూత చెప్పింది. చెప్పినాక అప్పుడు ఆయనకి భయం పోయింది. అప్పుడు అంతకుముందు ఏముంది ఆయనకి? భయం ఉంది. ఉంటదిగా, ఎవరికైనా ఉంటుంది. ఎందుకు? మనందరం మానవ మాత్రులము, అర్థమైందా? ఎవరైనా భయపడతాం. కానీ మీరు బైబిల్లో ఏసారైనా చదవండి, ఎక్కడైనా చదవండి, భయపడొద్దనే చెప్తుంది బైబిల్. భయపడ మాకు. ఎందుకు భయపడతావు? దయాప్రాప్తురాలా నీకు శుభము. భయపడద్దు. ఎందుకు భయం? శుభవచనము, శుభవార్త. భయపడాల్సిన అవసరం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులు భయపడిపోతున్నారు. ఏ ఏ జరిగిపోతున్నాయి, ఏ ఏ శాసనాలు వస్తున్నాయి, ఏదేదో జరిగిపోతుందని చాలా మంది అనుకుని భయపడిపోతున్నారు. భయపడద్దు. ఎందుకు? ప్రభువు మనకు తోడుగా ఉండగా మనల్ని ఆపగలిగిన వారు ఎవరు? ఎవ్వరు లేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ చెదిరించుకొని, అందరూ అసహించుకొని, లోకం నిన్ను ఎన్నో నిందలేని, నువ్వు అది ఇది అని నీకు కాని మాటలు పలకని, మరియమ్మను అన్నట్టు, యోసేపు గారిని అన్నట్టు ఎన్నైనా అన్ని సమయం వచ్చేంతవరకు ఎదురు చూడు, నీకు అర్థమైంది. ఏమండి, 9 నెలలు అయితేనేగా బిడ్డ బయటకు వస్తేనేగా తెలిసేది. లేదు రావాలి ఎమ్మటే అంటే, ప్రియమైన దేవుని బిడ్డలు, అప్పుడు దాకా నువ్వు ఆగాల్సిందే. ఆ తల్లి ఎలా అయితే ఆగిద్దో తన బిడ్డ కోసము, అలాగే నీవు నేను కూడా సమయం వచ్చేంతవరకు ఓపికగా ఉండాల్సిందే. సహనముగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ సంతోషాన్ని, ఆనందాన్ని చూడగలుగుతాం. యోసేపుగా అదే చెప్పాడు దేవత, ఇదిగో నీ కుమారుడు ఇందుకు వస్తున్నాడు, ఇదిగో ఆయన చేయాల్సిన పని ఇది, ఆయనకు నువ్వు పెట్టాల్సిన పేరు ఇది అని అన్ని స్పష్టంగా తెలియజేసిన తర్వాత ఆయనకి ధైర్యం వచ్చేసింది. తన భార్యను చేర్చుకున్నాడు. కుమారుణ్ణి కనేంతవరకు కూడా ఆమెను ఎరగలేదంట. చూసారా, పరిశుద్ధాత్మ కార్యములు ఎలా ఉంటాయంటే కళ్ళకు కట్టినట్లుగా కనపడతాయి, గుర్తుపెట్టుకోండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొంచెం ముందుకు వద్దాం. మీకు నేను ముగించేసిపోతున్నాను, చూద్దాం, ఇంకొంచెం ముందుకు వద్దాం. 23వ వచనాన్ని చదువుదాము. 23వ వచనము, అని ప్రభువు తన ప్రవక్తల ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగింది. ఎందుకు జరిగింది ఇలా? ఏమండి, మరియమ్మ ఇలా గర్భం ధరించటం, యోసేపు ఎలా జరగటం, ఎందుకంటే లేఖనాలు ముందుగానే చెప్పబడ్డాయి. ఇలా రాబోతున్నాడు, ఇలా జరగబోతుంది, అందుకే ఇదంతా జరిగింది. ఎందుకు జరిగింది? ఇందుకే జరిగింది. ఆయన రావటం కోసము ఇదంతా జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇమ్మానుయేలునకు పేరుకు భాషాంతరమున దేవుడు మనకు తోడై ఉన్నాడని అర్థము.
ఏమండి? దేవుడు మనకి తోడై ఉన్నాడు. అదేమండి, దేవుడు నీకు తోడై ఉన్నాడు అనుకోండి, నీకేమైనా భయమా? నీ అంటున్నాడు అనుకో, నీకేమైనా భయమా? ఎందుకంటే ఆయన వెలుగు. నువ్వు చీకట్లోకి వెళ్ళినా ఆయన నీతో ఉంటాడు కాబట్టి వెలుగే. నువ్వు ఎక్కడున్నా ఆశీర్వాదమే, నువ్వేం చేసినా దీవెనే. నువ్వు ఏ పని చేసినా, ఇంట్లో పని చేయి, బయట పని చేయి, ఏ పని చేయి, నీకు సంతోషమే, ఆనందమే. కుమారుడు పుడితే కుటుంబానికి ఎంత ఆనందంగా ఉంటుందో, యేసుక్రీస్తు మన కుటుంబంలో ఉంటే, మన జీవితాల్లో ఉంటే మనం వెలుగులో ప్రయాణం చేస్తాం, వెలుగుమయంగా ఉంటాం, సమాజానికి మంచి పేరు తెస్తాం, కుటుంబంలో మంచి పేరు తెస్తాం, అందరికీ మనం ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మనం ఉంటాం. ఎప్పుడుంటాం? ఆ యేసుక్రీస్తు మనలో ఉంటే, ఆ వెలుగు మనలో ఉంటే, వెలుగు సంబంధమైన పనులు మనం చేస్తూ ఉంటే, పరిశుద్ధంగా ఉండి పవిత్రంగా జీవిస్తే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు. ఈ క్రిస్మస్ రోజు మీ అందరికీ చెప్పబోయే వార్త ఏంటంటే, పరిశుద్ధంగా ఉండాలి మనందరం. ఆయన పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా మరియమ్మ గర్భాన్ని ఎంచుకొని ఈ లోకానికి ఎలా వచ్చాడో, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన పుట్టినప్పటి నుంచి చనిపోయిన దాకా కూడా చివరికి ఆయన అలానే ఉండిపోయాడు. అలానే తన సాక్ష్యాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నాడు మరణంతం వరకు కూడా. సిలువ వేసినప్పటికీ, నీ నా దోషాల నిమిత్తము ఆయన తలకు ముళ్ళ కిరీటాన్ని గుచ్చినప్పుడు, చేతులకు మేకులు కొట్టినప్పుడు, శరీరము కోడాలతో చీల్చినప్పుడు కూడా, తన చివరి శ్వాస ఉన్నంత వరకు కూడా చివరి క్షణాల్లో దొంగను కూడా క్షమించేశాడు. అయ్యా, నన్ను కూడా నీ రాజ్యంలో చేర్చుకోవా అని అడిగినప్పుడు, నువ్వు కూడా నేను నాతో పరదేశంలో ఉంటావు పో. ఏమండి, చివరి ప్రాణాపాయ స్థితిలో ఉన్న సమయంలో కూడా ఆయన చూడండి, ఆయన చూపిస్తున్న ప్రేమ చూడండి. క్షమించగలిగిన గొప్ప దేవుడు ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు ఒక్కడే, ఇంకెవరు లేరండి. ఇటీవల కాలంలో నేను చూశాను, ఒక వ్యక్తి చెప్తా ఉన్నాడు, ఆ వ్యక్తుల్ని మీరు క్షమించొద్దు, క్షమించొద్దు మీరు అని మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఆ మాటని మీకు ఎక్కువగా నేను చెప్పదలుచుకోలేదు. ఏంటి క్షమించొద్దు అనేటువంటి మాటలు ఎవరు మాట్లాడతారు? సాతాను సంబంధమైన వ్యక్తులు మాట్లాడుతూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మాత్రం క్షమిస్తాడు. ఆయన చివరి క్షణాల్లో కూడా క్షమించేశాడు. దయగలిగిన వాడు, కరుణ కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు.
అవును తండ్రి.
ఎంత ఘోరపాపినైన ప్రేమతో పిలిస్తే, తండ్రి అని పిలిస్తే నిన్ను హక్కును చేర్చుకొని నిన్ను రక్షించి కాపాడగలిగినటువంటి గొప్ప దేవుడు ఎవరయ్యా అంటే ప్రభు యేసుక్రీస్తు ఒక్కడే. ఆ ప్రభు నీకు కావాలా? నమ్ముతావా ఈ వాక్యాన్ని? నమ్మినట్లుగైతే తల్ల వంచితే మనం ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచితే కొద్ది నిమిషాలు మనం ప్రార్థన చేసుకొని ప్రభు సన్నిధిలో ఆశీర్వాదం తీసుకొని వెళ్దాం. కొద్ది నిమిషాలు ప్రార్థనలో గడుపుదాం.